ఇటే ఈ ఆడోళ్ళు ఏందో ఏమో అర్థం కాదు. మొగుళ్ళని ఐదు నిమిషాలు బయట నిల్చోబెడితే ఏదో ఈగో సాటిస్ఫై అవుతాయి కావచ్చు.
వచ్చేదాకా కూడా ఆగవా? ఓ పిలుస్తాను.
మరి ఎంతసేపు నిల్చోవాలి బయట? లేరే.
బయటకు వెళ్ళిర్రు వాళ్ళు, వచ్చిర్రు, స్కూల్ బ్యాగులు ఆడబడేసిళ్ళు పోయిర్రు. కొంచెం కూడా భయం లేదు వాళ్ళకి. నువ్వు ఏం భయం చెప్పట్లేదు. నా భయం లేక నీ భయం లేక వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తారు బయట.
అరే ఆడుకొని రాదు, వచ్చిన తర్వాత రాసుకోరా హోంవర్క్.
స్టడీ ఎంతసేపు ఆడుకుంటారు? కొంతసేపు ఆడుకొని రావాలి, మంచిగా మళ్ళీ హోంవర్క్ చేసుకోవాలి.
ఇప్పుడు నేను ఏం చేయాలి?
నువ్వేం చేయకు, ఇట్లనే రా డ్యూటీకో వచ్చి ఉండు, నేను కూడా ఇట్లనే ఉంటా.
అచ్చుడితోటి ఏదో ఒక పెంట పెడితే
వాటర్ తీసుకో.
రమ్మని పో వాళ్ళని,
నేను రమ్మన్నా, వాళ్ళు ఎప్పుడన్నా రాని,
పోయాలని పిలుచుకరా పోయిగా.
నేను పిలుచుకురాను. వాళ్ళ మాట వింటలేరు, నేను ఎట్లా పిలుచుకురావాలి ఎప్పుడు? నేను పిలిస్తే వస్తలేరు వాళ్ళు, నువ్వు పోయి పిలుచుకొచ్చుకోపో. చెప్పిన మాట వినప్పుడు నేను వాళ్ళని పట్టుకొని ఉర్రాలా ఏంది?
శాన్వి నడువు రిట్ దా దా, నువ్వు దా, దగ్గర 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 నడు. నీ జుట్టు ఏంది? నీ అవతారం ఏంది?
వేసుకోమంటే వేసుకుంటలేదు.
అచ్చడితోటే బయట తిరగా వెళ్ళా. నడు, గోడ కుర్చీ అయిపోతున్నాడు. చేతులు కట్టుకోరు. నేను వచ్చే అంతసేపు అట్లనే ఉండాలి. నేను స్నానం చేసి వస్తా, వచ్చే అంతసేపు అట్లనే ఉండాలి.
Five minutes later.
ఎందుకే డాడీ తిడతాడు అంతే. ఏం కాదు కూర్చుందప్పా. మీద లేదా డాడీ సీరియస్ అవుతాడు. ఏమన్నా కూర్చున్నాంపా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చలోపు బయటకు ఆడుకున్నాంపా.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఎందుకు ఇలా ఇట్లా గోడ కుర్చీ చేపించినావు? వాళ్ళని చంపుతావా ఏంది?
చెప్పిన మాట వింటారా ఇంకోసారి?
చెప్పిన మాట ఇంటలేదని గోడ కుర్చీ చేపిస్తావా?
అచ్చు అచ్చుడితోటే హోంవర్క్ చేసుకోవాలి, అర్థమవుతుందా? అచ్చుడితోటే హోంవర్క్ రాసుకోవాలి. ఆ? మమ్మీని ఒర్రియద్దు, మంచిగా డిసిప్లిన్ ఉండాలి. ఇదా ఒకసారి,
నేను రాను. ఇప్పుడు కొట్టినావు తిట్టినావు, నాకు మమ్మీ అంటే ఇష్టం.
ఇదా ఒకసారి.
ఆ నాకు మమ్మ అంటేనే ఇష్టం, నేను రాను. ఇప్పుడు దాకా కొట్టినావు తిట్టినా ఇప్పుడు రమ్మంటున్నావా?
ఇట్లా కాదు నాన్న, చెప్పినప్పుడు వినాలి కదా.
అయినా కూడా నువ్వంటే ఇష్టం లేదు, నాకు మమ్మీ అంటే ఇష్టం.
ఇంకొక విషయం చెప్తా, అసలు నిన్ను కొట్టమని చెప్పిందే మమ్మీ.
ఆయనేరా మెయిన్ విలన్.
నీకుంది, నీకుంది, నీకుంది.